రఘురామయ్య అయితే అవును పల్లవి చెప్పింది నిజమే, అవని చెప్పినట్లుగా వినాయకుడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టకపోతే ఇదంతా జరగదు కదా, ఇన్ని విఘ్నాలు జరగవు కదా, మనకి ఇప్పుడు లేనిపోని సమస్యలన్నీ ఇలా చేయడం వల్లే వచ్చాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రఘురామ్ రాజేంద్ర ప్రసాద్. అమ్మయ్య నేను చెప్పింది నమ్ముతున్నాడు మామయ్య అని చెప్పేసి అయితే పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కమల్ వీళ్ళైతే అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అమ్ అవనితో అయితే వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడూ లేనిది మీ మామయ్య ఇంత టెన్షన్ పడడం నేను ఎప్పుడూ చూడలేదు. ఒక సమస్య తర్వాత ఒకటి రావడం వల్ల ఏంటో చాలా టెన్షన్గా ఉన్నారు. ఆ టెన్షన్లో ఏం చేసుకుంటారో ఏంటో అని భయంగా ఉంది అవని. అసలు ఏమవుతుంది ఇంట్లో, ఎవరి దృష్టినా తగిలిందా, ఏదో ఇంట్లో శని శని పట్టినట్లుగా మన ఇంట్లో ఒకటి తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం అవ్వడం లేదు అని చెప్పి అవనితో అయితే వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి మీరేం కంగారు పడకండి అత్తయ్య, ఇదంతా ఇది అవ్వాలి అంటే ముందు అక్ష మీ బాబు గారు కే ఈ కేసు నుంచి తప్పుకోవాలి, మీ బాబుకి ఈ కేసుని నెమ్మదిగా తప్పించాలి, ఆ తర్వాత మనం ఏదైనా చేయగలం. ఆ స్వాతి నోటంట ఒక స్టేట్మెంట్ వస్తే కానీ మనం ఇదంతా చేయలేం. తనకి ఈ మధ్యన స్పృహ వచ్చే అవకాశం ఉందని డాక్టర్స్ చెప్పారు. తను మన తను మనతో మనకి తన వల్ల ఏది అక్షయ్ వల్ల ఎలాంటి తప్పు లేదని తను చెప్పేస్తే చాలు, ఇంకేం అవసరం లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలు అన్నీ విన్న పల్లవి అయితే దీనికి ఇంత కాన్ఫిడెన్స్ స్వాతి అన్నమాట, ఆ స్వాతియే లేకుండా చేస్తే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అసలు ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు అత్తయ్య, ఇంట్లో సమస్యలు అయితే పెరుగుతున్నాయి, ఒకటి ఒకటి ఇంకా క్లియర్ అవ్వకముందే ఇంకోటి వస్తుంది, అన్నీ ఒకసారిగా ఇదవుతున్నాయి, ఇవన్నీ తొలగిపోతాయిలే అత్తయ్య, మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి, మామయ్యకి మీరే ధైర్యం చెప్పండి అని చెప్పి అవని అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యకి. ఓహో నీ ధైర్యం స్వాతి అన్నమాట, స్వాతిని ఎలాగైనా చంపేస్తాను, అప్పుడు కానీ నీ ధైర్యం తగ్గదు అని చెప్పి పల్లవి అనుకుంటుంది మనసు.